Hi friends, welcome to Ravi Creations. మార్చి 8న ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహిస్తారు. లింగ సమానత్వం, సమాజంలో మహిళల పాత్ర, మహిళలపై వేధింపులు, మహిళలకు సమాన హక్కులు కల్పించడం వంటి అంశాలపై అవగాహన కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. 1908లో న్యూయార్క్ నగర వీధుల్లో వేలాది మంది మహిళా కార్మికుల తమ హక్కుల సాధన కోసం వీరోచిత పోరాటానికి గుర్తుగా మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటారు. క్లారా జెట్కిన్ మహిళా హక్కుల ఉద్యమ నేత. సుమారు 15,000 మంది మహిళలతో ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఇదే నేపథ్యంలోనే యూరప్ మహిళలు మార్చి 8న వీరికి మద్దతుగా ర్యాలీలు చేపట్టారు. కఠినమైన పని పరిస్థితులు, ఎక్కువ పని గంటలు, తక్కువ వేతనాలకు వ్యతిరేకంగా ఈ నిరసన సాగింది. ఆ మహిళల జ్ఞాపకార్థం 1909 ఫిబ్రవరి 28న అమెరికాలోన తొలిసారిగా మహిళల దినోత్సవాన్ని జరుపుకోగా, 1917 మొదటి ప్రపంచ యుద్ధంలో రష్యా మహిళలు శాంతి ఉద్యమం చేపట్టారు. దీంతో రష్యా చక్రవర్తి నికోలస్ తన పదవికి రాజీనామా చేశాడు. అంతేకాకుండా మహిళలకు ఓటు హక్కు కూడా దీని ద్వారా లభించింది. ఈ ఉద్యమాల ఫలితంగా 1975లో ఐక్యరాజ్య సమితి మార్చి 8ని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది.